Hi friends, welcome to Biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ ఫిఫ్టీన్ వీడియో చూద్దాం. ఈ వీడియోలో వేర్ల ద్వారా శ్వాసక్రియను గురించి డిస్కస్ చేద్దాం. మొక్కల వేర్లలో ఉండే మూలకేశాలు పలుచని ఉపరితలం ద్వారా వాయు మార్పిడి చేస్తాయి. మొక్కల వేర్లలో ఉండే మూలకేశాలు పలుచని ఉపరితలం ద్వారా ఈ మూలకేశాలు కూడా వాయు మార్పిడి చేస్తాయి. అవి మట్టి అణువుల మధ్య ఉండే ఆక్సిజన్ని పీల్చుకుంటాయి. మొక్క వేర్లలో ఏముంటాయి? మూలకేశాలు ఉంటాయి కదా. ఈ మూలకేశాలు పలుచని ఉపరితలం ద్వారా వాయు మార్పిడి అనేది నిర్వహిస్తాయి. ఇవి మట్టి అణువుల మధ్య ఉండే ఆక్సిజన్ని పీల్చుకుంటాయి మూలకేశాలు. అయితే చెరువులు మొదలైన చిత్తడి ప్రదేశాలలో పెరిగే మొక్కల వేర్లు ఈ విధులను నిర్వర్తించలేవు. చెరువులు మొదలైన చిత్తడి ప్రదేశాలలో పెరిగే వేళ్ళు, చిత్తడి ప్రాంతాల్లో పెరిగే వేళ్ళు ఇలాగా మూలకేశాలు వాయు మార్పిడి చేయగలవా అంటే అటువంటి విధులను నిర్వర్తించలేవు. అటువంటి చిత్తడి ప్రదేశాల్లో పెరిగే మొక్కల యొక్క వేర్లు. ఇటువంటి చిత్తడి ప్రదేశాలలో పెరిగే మొక్కలలో వేర్లు భూమి ఉపరితలం పైకి చొచ్చుకొని వచ్చి అనుకూలనాన్ని ప్రదర్శిస్తాయి. మరి ఈ చిత్తడి ప్రదేశాల్లో వేళ్ళు నార్మల్ అంటే సాధారణమైన వేళ్ళలాగా ఈ మూలకేశాలు వాయు మార్పిడి నిర్వర్తించలేవు కాబట్టి ఈ చిత్తడి ప్రదేశాల్లో పెరిగే మొక్కలలోని వేర్లు ఒక అనుకూలనాన్ని చూపిస్తాయి. ఏంటి అనుకూలం అంటే భూమి ఉపరితలం పైకి చొచ్చుకొని వస్తాయి. భూమి ఉపరితలం పైకి వేళ్ళు చొచ్చుకొని వచ్చి అనుకూలనాన్ని ప్రదర్శిస్తాయి. వీటి ద్వారా వాయు వ్యాపనం సమర్థవంతంగా జరుగుతుంది. ఇట్లాంటి చిత్తడి ప్రదేశాల్లో పెరిగే మొక్కలకు ఉదాహరణ ఏంటి? మాంగ్రూవ్ మొక్కలు. మాంగ్రూవ్ మొక్కలు. మరొక ముఖ్యమైన అనుకూలనం బోలుగా ఉండే కాండం కలిగి ఉండడం. మరొకమైన మరొక ముఖ్యమైన అనుకూలం ఏంటి? బోలుగా ఉండే కాండం కలిగి ఉండడం. ఇలాంటి ప్రదేశాలలో ఇలాంటి ప్రదేశాలలో పెరిగే అంటే చిత్తడి ప్రదేశాల్లో పెరిగే మొక్కలలో వేర్లు సమర్థంగా పెరగకపోవడం వలన వాయు రవాణాలో సమస్యలు ఏర్పడతాయి. అందువలన మొక్కలు జీవించడం కష్టమవుతుంది. అందువలనే మాంగ్రూవ్ మడ చెట్లు నేలపైకి చొచ్చుకొని వచ్చిన వాయు వేళ్ల ద్వారా ఉపరితలం నుండి ఆక్సిజన్ని పీల్చుకుంటాయి. ఇట్లాంటి చిత్తడి ప్రదేశాల్లో పెరిగే మొక్కలలో వేళ్ళు సమర్థవంతంగా పెరగకపోవడం వల్ల ఈ వాయు రవాణాలో మొక్కకి సమస్యలు అనేవి వస్తాయి అన్నమాట, వాయు రవాణా జరగకపోతే. అందువలన మొక్కలు జీవించడం కష్టమవుతుంది. ఇక్కడ అనుకూలం ఏంటి? ఈ మాంగ్రూవ్ మడ చెట్లు యొక్క వేర్లు నేలపైకి చొచ్చుకొని వచ్చి ఈ వాయు వేర్లు వాయు వేళ్ల ద్వారా ఉపరితలం నుండి ఆక్సిజన్ని పీల్చుకుంటాయి. ఇది ఒక రకమైన అనుకూలం అన్నమాట.